జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరాముల వారి కళ్యాణంలో విసనకర్ర వేలంపాట జరుగుతుందహో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
శ్రీమదాదినారాయణస్య. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
పండగలు వచ్చినప్పుడు ఈ పేడ రంగు బాగా హెల్ప్ అయిద్ది. ఊళ్ళల్లో ఉన్నప్పుడు పెండ ఉంటుంది, మంచిగా నీళ్ళలో చల్లి కల్లాపి వెళ్తాము. అక్కడంతా కూడా కింద బండలు కావనుకోండి, ఇక్కడంతా మొత్తం రోడ్డు మీద చల్లాలి కాబట్టి ఈ పేడ రంగు చాలా బాగా యూజ్ అయ్యిద్ది ఇట్లాంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు. ఇంకా నేను నా ఫేస్ చూపిస్తూ అలుగు చల్దాం అనుకున్నా, కానీ అప్పుడు మా వాళ్ళు ఎవరో లేవలేదు. సో ఒక చేత సెల్ పట్టుకొని ఇంకో చేత షూట్ చేసుకున్నాను. అన్నట్టు అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. మార్నింగ్ అంతా ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకొని ఆ తర్వాత పనులు ఎక్కడి వరకు వచ్చాయా అని చెప్పేసి మా హస్బెండ్ వెళ్ళి చూస్తున్నారు. ఇక్కడే మొత్తం మండపం వేయబోతున్నాము. మన శ్రీరామనవమి రాముల వారి కళ్యాణము ఇక్కడ జరగబోతుంది. వంటలు కూడా అవుతున్నాయి. నార్మల్గా ఫెస్టివల్స్ అంటేనే ఇంకాస్త పని ఎక్కువగా ఉంటుంది కదా. నార్మల్ డేస్లో పని ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయిద్ది. ఇంకా మొత్తం క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకొని మనము రెడీ అయిపోయి ఇల్లంతా కూడా మంచిగా నీట్గా పూలతోని డెకరేట్ చేసుకొని ఆ కళ్యాణంకి వెళ్ళాలి అంటే కాస్త టైం పట్టుద్ది. మా దగ్గర కళ్యాణం అయిపోయేసరికి కూడా ఆఫ్టర్నూన్ అనమాట. సో లెవెన్కి అట్లా స్టార్ట్ అయ్యిద్ది. ఎప్పుడు కానీ కళ్యాణం అంటే నార్మల్ పెళ్ళి ఎట్లనో ఇప్పుడు ఈ శ్రీరాముల నవమి కళ్యాణం కూడా అంతే కదా. సో మేము ఒక టూ ఇయర్స్ బ్యాక్ మా ఇంట్లో అంటే రాముల వారు మా ఇంటి నుంచి వెళ్ళారనమాట. సో మేమే దగ్గరుండి కళ్యాణం జరిపించాము. అప్పుడు నాకు నిజంగా మస్తు హ్యాపీ అనిపించింది. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. కళ్యాణం అంటే అసలు మామూలు విషయం కాదు. కళ్యాణం జరిపించాలి అంటే కూడా మనకు అదృష్టం ఉండాలండి. మనం ఏ జన్మలో ఏదో పుణ్యం చేసుకుంటే తప్ప అంత గొప్ప అదృష్టం మనకు దక్కదు. సో ఆ కళ్యాణం జరిపించడము, దగ్గరుండి చూడడము, అక్కడుండి కళ్యాణం అంతా అయిపోయేంత వరకు అక్కడ ఉండి దేవుణ్ణి చూడడం కూడా అదొక గొప్ప అవకాశం అని చెప్తాను నేనైతే. ఇంకా మంచిగా ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకొని మామిడి ఆకులు అంటే మనం యాక్చువల్గా శ్రీరామనవమికి కట్టుకుంటాం ఎప్పుడు. మళ్ళీ ఈసారి ఉగాదికి లేము కదా, మొన్ననే ఊరెళ్ళి వచ్చాము. ఉగాది ఫెస్టివల్కి ఊళ్ళోనే ఉన్నాం కదా అని చెప్పేసి మాకు ఈ రోజే ఉగాది, ఈ రోజే శ్రీరామనవమి ఈ ఇంట్లో. సో అందుకని చెప్పేసి మామిడాకులు కూడా మొత్తం కడదాము ఇల్లంతా అని చెప్పేసి మామిడాకులు తెంపుతున్నాను. మామిడాకులు తెంపుతుంటే భయం అవుతుంది, కొంచెం కొంచెం మామిడి కాయలు ఉన్నాయన్నమాట. పూత కూడా ఉంది ఇంకా మా చెట్టుకి, ఆ పూత ఎక్కడ రాలిపోతుంది అని చెప్పేసి భయం భయంగానే సిజర్ పట్టుకొని తెంపినాను. ఈ వీడియో చూసి చాలా మంది నవ్వుకున్నా, కొంతమంది ప్రౌడ్గా ఫీల్ అవుతారు. సో నాకైతే ఎప్పుడు సారీ దగ్గర ఇష్యూ వచ్చినా ఈవెన్ తిరుపతి లేకపోయినా వర్షితనైనా హెల్ప్ తీసుకుంటా, వర్ణిక ఉంటే వర్ణిక అని. కాకపోతే వాళ్ళకి నేర్పించడం మంచిది అనిపిస్తుంది. సో అట్లా మంచిగా సారీ దగ్గర మా వారు హెల్ప్ చేసిన తర్వాత నేనైతే మంచిగా జ్యువెలరీ సెట్ చేసుకుంటున్నాను. మొన్న లాస్ట్ టైం ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను కదా, సో వీళ్ళ లింక్ అండ్ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇస్తానమాట.
టైట్ చేయాలి. రైట్, సూపర్.
చాలా బాగుంది. ఈ జ్యువెలరీ ఎందుకు సెట్ చేశానంటే ఇప్పుడు రాములవారి కళ్యాణం కదా, సో మొత్తం పెండెంట్ అంతా కూడా రాములవారు అట్లాగే సీతాదేవి, మంచిగా హనుమంతుడు, లక్ష్మణుడు ఉన్నారనమాట.
అడుగుతా చూడు అందరు నేను. ఎడగొన్నావు?
సో అందుకే ఈ పెండెంట్ ఇప్పుడు శ్రీరామనవమికి పర్ఫెక్ట్గా సెట్ అయిద్దని చెప్పేసి ఆ జ్యువెలరీ వేసుకున్నాను. ఇయర్ రింగ్స్ మాత్రం డే అంతా పెట్టుకుని ఉన్నాను కదా, ఫుల్ నొప్పి వచ్చింది అసలు. ఇంకా మంచిగా కూర్చొని పూజ చేసినాము. వర్ణిక లేదనుకోవచ్చు, అప్పటికి లేచి ఆమె స్నానానికి వెళ్ళిపోయింది అనమాట. సో ఇంట్లో ఆడపిల్లలు ఉంటే మస్తు లేట్గా లేస్తారు కదా, అదే మా వర్షిత్ అయితే మేము లేవ్వగానే లేచేస్తారనమాట. బట్ పాప అయితే అస్సలు లేవ్వదు. ఇంకా దగ్గరుండి బిన్ను నేను కలిసి పూజ చేసుకున్నాము. ఈరోజు దేవుడికి నైవేద్యంగా పులిహోర చేసి పెట్టాను. చాలా వరకు పానకం వడపప్పు కూడా ప్రసాదంగా చేసి పెడతారు కదా, సో పానకం వడపప్పు అక్కడ దేవుడి దగ్గర పెడతారని చెప్పేసి నేనైతే ఇట్లా కొంచెం ఇంట్లో దేవుడికి పెట్టి ఆ తర్వాత ఆ రాములవారి కళ్యాణం దగ్గరికి తీసుకెళ్ళాను అనమాట. సో నాకు స్పెషల్గా శ్రీరామనవమి ఎందుకు చాలా ఇష్టం అంటే, శ్రీరామనవమి వస్తుందంటే వన్ వీక్ ముందు నుంచే నేనైనా మా హస్బెండ్ అయినా కూడా చాలా ముందు ఉంటాము. అంటే అమౌంట్ వసూలు చేయడంలో, మొత్తం కళ్యాణాన్ని ఆర్గనైజ్ చేయడంలో, సో అందరినీ ఒక కూటమిలాగా చేర్చి అందరం కలిసి కట్టుగా సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పేసి రాములవారి కళ్యాణం జరగడానికి మా హస్బెండ్ అట్లాగే ఇంకో పర్సన్ ఉంటారనమాట. సో తనని కూడా చూపిస్తాను. సో అందరినీ ఒక దగ్గర చేర్చి కళ్యాణం జరిపించాలి, మనం జరిపిద్దాము మన దగ్గర అని చెప్పేసి వీళ్ళిద్దరూ ముందుండి అన్నీ జరిపిస్తారనమాట. సో ఆ ప్లేస్లో ఇప్పుడు మేము ఎక్కడైతే కళ్యాణం చేస్తున్నామో ఆ ప్లేస్లో మేము చేసిన ఇయర్ నుంచే స్టార్ట్ అయింది. అక్కడ నుంచి ఒక ఇయర్ తర్వాత ఇంకో ఇయర్కి మంచి రెస్పాన్స్ వచ్చి అందరూ కలిసి కట్టుగా చేసుకుంటున్నాము. ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా రాములవారి కళ్యాణం అయితే చాలా చక్కగా జరుగుతుంది. మేము ఫస్ట్ చేసినప్పుడు అన్నదానం లేకుండా ప్రసాదంతో స్టార్ట్ అయినా నెక్స్ట్ ఇయర్ నుంచి అన్నదానము, ఈ ఇయర్ ఇంకా మంచిగా అన్నదానం కూడా చేసినాము. అన్ ఎంత పూజ చేసినా అన్నదానం చేసినప్పుడు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. సో అందరూ హెల్ప్ చేయడం వల్లనే జరుగుతుంది, అది అందరి సహకారంతోనే ఇట్లా జరుగుతుంది అనమాట మా దగ్గర. సో ఈసారి అమ్మవారు అంటే ప్రతిసారి మా కాలనీ నుంచి రాములవారు వెళ్తారనమాట. సో ఈసారి ఛాయ గారు సీతాదేవిని తీసుకొచ్చుకున్నారు. సో వీళ్ళ ఇంట్లోనమాట, మా కాలనీలో ఉంటారు వీళ్ళు. వీళ్ళ ఇంట్లో నుంచి సీతమ్మ గారు బయలుదేరుతున్నారు. యాక్చువల్గా నిన్న హల్దీ ఫంక్షన్ అయిపోయిందంట. సో ఇన్వైట్ చేశారు నన్ను, కాకపోతే నేను అదే టైంలో బయటకు వెళ్ళి ఉండునే, అందుకే హల్దీ ఫంక్షన్ మిస్ అయిపోయాను. పెళ్లి కూతురు హల్దీ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేశారంట, అది మిస్ అయ్యాను. ఇంకా మార్నింగ్ పెళ్లి కూతురుని చేసి మండపానికి తీసుకెళ్ళాలి కదా, సో ఆ టైంలో హారతి ఇస్తారు కదా, సో ఆ టైం వరకు అయితే నేను వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యాను అనమాట. సీతమ్మని ఎంత బాగా అలంకరించారో అంటే చాలా ఓపిక ఉంది వీళ్ళకి అసలు. ఇంకా కరెక్ట్ హారతి టైంకి వెళ్ళి సీతమ్మ ఆశీర్వాదనలు తీసుకొని అక్కడ నుండి అయితే స్టార్ట్ అయిపోయినాము. మీరు కూడా ఆశీర్వాదనలు తీసుకోండి. ఆ రాముల వారు అట్లాగే సీతాదేవి ఆశీస్సులు మనందరికీ ఎల్లకాలం ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఇంట్లో నుండి అయితే సీతమ్మదేవి బయలుదేరిపోయింది. సో వీళ్ళే అనమాట ఈరోజు పూజకి కూర్చున్నది. పూజకి కూర్చోవాలంటే రాములవారి కళ్యాణం మన చేతుల మీద జరగాలంటే నిజంగా అండి లిటరల్గా అసలు అదృష్టం ఉండాలి. అట్లా మనకి రాసిపెట్టి ఉంటేనే అది జరుగుద్ది.
ఇక్కడనే ఉన్నాం, వస్తున్నాం, అమ్మవారిని చేస్తున్నాం.
ఇక్కడ ఉండాల్సిందే అది. ఎంత వద్దన్నా కొంచెం అక్కడ అగ్గిపెట్టి పెట్టేసి.
మండపానికైతే వచ్చేసినాము. ఫస్ట్ మండపం దగ్గరికి సీతమ్మ వారు వస్తారు. ఆ తర్వాత పెళ్లి కూతురు తరపున వాళ్ళందరూ కూడా పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుండి రాముల వారిని తీసుకొస్తారనమాట. సో వంటలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. మేము ఎట్లా అంటే చెప్పినాం కదా లాస్ట్ ఇయర్ కూడా పెళ్లి కూతురు తరపున పెళ్లి కొడుకు తరపున సంబంధం చూసిన వాళ్ళం అని చెప్పేసి ఇద్దరూ తెలుసు అనమాట మాకు. సో ఇదే రాముల వారు రాబోతున్న ఇల్లు. ఇక్కడికి వచ్చి మనం తీసుకొచ్చిన పూలదండ, పూలమాల, బట్టలు అంతా కూడా రాముల వారికి పెట్టి అక్కడ నుండి రాముల వారిని మనం మండపానికి తీసుకెళ్లాలన్నమాట. సీతమ్మ గారు వెయిట్ చేస్తున్నారు అక్కడ రాముల వారి కోసము. సో రాగానే ఇక్కడ మనకి వాళ్ళు ఇచ్చే మర్యాద, మనము వాళ్ళు ఇచ్చే మర్యాద సేమ్ పెళ్లిలాగానే ఉంటుంది అనమాట. అచ్చం పెళ్ళే గుర్తుకొస్తుంది. ఒక రోజంతా కూడా మనం పెళ్లిలో ఎట్లా స్పెండ్ చేస్తామో అట్లనే అనిపిస్తుంది. మర్యాదలకి మళ్ళీ ఎలాంటి రోడ్డు రావద్దనమాట. సో ఆ ఉన్న జస్ట్ ఫైవ్ మినిట్సే ఉంటారనమాట. సో మనకి ఎట్లా ఒక టైం అయిపోయింది కాబట్టి ఆ ఫైవ్ మినిట్స్ టైంలోనే అన్ని మర్యాదలు వాళ్ళకి చూడాలన్నట్టు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కదా.
రాముల వారైతే మండపానికి వచ్చేసారు. హనుమంతుడు, లక్ష్మయ్య అందరూ కలిసికట్టుగా కన్నుల పండుగ లెక్క అనిపించింది. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా అప్పటికి అందరూ వచ్చేసారు అనమాట. పూజకి వచ్చిన ప్రతి ఒక్కరికి బొట్టు అప్పచెప్పిన తర్వాత అందరం కలిసి కూర్చొని ఇంకా కళ్యాణం చూస్తున్నాము. లాస్ట్ ఇయర్ మీకు గుర్తుందా, విసనకర్రలు ఇచ్చిందనమాట సుజాతక్క జరుపుండే అప్పుడు. సో లాస్ట్ టైం మిగిలినవి కొన్ని పట్టుకొచ్చింది. అప్పటికి మస్తు భరిస్తుంది, అంటే ఫుల్ ఎండలు ఉన్నాయి కదా. ఈసారి ఏం చేసినామంటే మా విసనకర్రలు వేలం పాట పెట్టినాం అనమాట. కొన్నే ఉన్నాయి కదా, మరి అప్పుడు వేలం పాట పెట్టాలి కదా. ఫస్ట్ అట్లా మా వాళ్ళని పరేషాన్ చేసిన, ఆ తర్వాత ఇంకా అందరికీ అంటే గ్రూప్ వైజ్గా కూర్చున్న వాళ్ళందరికీ గ్రూప్కి ఒకటి ఇచ్చేసిన అనమాట. సో ఒకరు ఒకరు షేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ ఈ విసనకర్రల ప్లాన్ అయితే సక్సెస్ఫుల్గా వర్కౌట్ అవుతుంది. మేమే అనుకున్నాము నెక్స్ట్ ఇయర్ కూడా కొన్ని తెప్పించి పెట్టాలి అని చెప్పేసి. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కచ్చిఫ్లతో ఇట్లా ఉడకపోస్తుంటే అందరికీ మనం ఎట్లా కూలర్లు ఫ్యాన్లు సప్లై చేయలేం, కానీ కనీసం విసనకర్రలు ఇచ్చినా కూడా ఇట్లా ఒప్పుకుంటూ మంచి హ్యాపీగా ప్రశాంతంగా దేవుడి కళ్యాణం చూస్తారు కదా. సో పిల్లలైతే మెయిన్గా అప్పటి వరకు ఆడుకుంటూనే ఉన్నారు. అయినా కథ విసనకర్రలు ఇస్తున్నామంటే ఎక్కడెక్కడ నుంచో నాకు నాకు అని చెప్పేసి అని అంటారు. వాళ్ళు ఆడుకుంటుంటే సగం చెమటలు వాళ్ళకి ఆటతోనే వస్తాయి అనుకోండి.
చైర్లో ఉంది కదా, ఎదురు కూర్చోండి.
అందరికీ చూపించండి. ముందుగా సూర్యుడికి చూపించి దాని తర్వాత అందరికీ చూపించండి. లేదు అమ్మవారి తరపున అయితే అయ్యవారికి అమ్మవారికి చూపించి.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః యత్సహజం పురస్తాత్. జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే నశ్చ ఆద్యంతరహితస్య గౌరీ మనోవల్లభస్య తేజస్వినः సవితుః నమోఽస్తు తే. పూర్ణం దదాతి మనుష్యో. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
ఇది ఈ సంవత్సరం మా రాములవారి కళ్యాణం. మీ దగ్గర ఎలా జరిగిందో కామెంట్ చేయండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ వన్స్ అగైన్. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఇప్పుడే వీడియోకి లైక్ చేయండి. డెఫినెట్గా ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ శ్రీరామనవమి వరకు సిల్వర్ ప్లే బటన్ నా చేతిలో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు అప్పటికే వెళ్ళి లంచ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ రోజు ఖచ్చితంగా పానకం, వడపప్పు రెండు అయితే టేస్ట్ చేయాల్సిందే. ఇంకా వంటలు అయితే మస్తు కుదిరినాయి. పప్పు, గుత్తొంకాయ, బగారన్నము, అట్లాగే వైట్ రైస్, స్వీటు, పచ్చడి, పులిహోర. ఎంత బాగున్నాయో టేస్ట్ అయితే. ఇంకా మంచిగా అక్కడ అన్నదానం స్వీకరించి ఇంటికైతే వచ్చేసినాము. ఎండైనా నీడైనా ఏదైనా మన ఫెస్టివల్స్ ఇట్లా అందరం కలిసి కూర్చొని హ్యాపీగా సెలబ్రేషన్స్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
బాగా జరిగిందా? బాగా జరిగిందా? హ్యాపీయా నువ్వు?
దేవుడి కళ్యాణం ఇంత బాగా అందరూ కలిసికట్టుగా చేసేలాగా చేసిన మీ ఇద్దరికి, అంటే మెయిన్గా ఇందులో పరమేష్ అట్లాగే తిరుపతి మా వారు కూడా సో చాలా బాగా కష్టపడ్డారు అనమాట అందరినీ ఒక దగ్గర చేర్చడానికి. So thank you so much మీ అందరికీ. ఎవ్రీ ఇయర్ ఇట్లాగే మన దగ్గర మంచిగా కళ్యాణం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.